జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక అంశంలో కీలక ఘట్టం ముగిసింది. హోరాహోరీగా సాగిన ప్రచారం ఆదివారం సాయంత్రం ముగిసింది. మంగళవారం పోలింగ్ జరగనుంది. ఆరు గంటల తర్వాత స్థానికేతరులు నియోజకవర్గం వదిలి వెళ్లాలని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా జూబ్లీహిల్స్ పరిధిలో వైన్స్, పబ్బులు మూసివేయాలని ఆదేశించింది. నవంబర్ పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. సోమవారం రాత్రి ఈవీఎంలు కోట విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి పోలింగ్ స్టేషన్లకు తరలిస్తామని ఆయన వెల్లడించారు. ఈసారి ఒక్కో పోలింగ్ స్టేషన్లో నాలుగు బ్యాలెట్ యూనిట్లు ఉంటాయని, నూట ముప్పై తొమ్మిది పోలింగ్ లొకేషన్స్లో నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశాం. మూడంచెల భద్రత ఉంటుంది. రెండు వేల అరవై మంది పోలింగ్ సిబ్బంది విధుల్లో ఉండనున్నారని ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ పేర్కొన్నారు. ఐదు వందల అరవై ఒక్క కంట్రోల్ యూనిట్లు, ఐదు వందల తొంభై ఐదు వీవీప్యాట్లు, రెండు వేల మూడు వందల తొంభై నాలుగు బ్యాలెట్ యూనిట్లు అందుబాటులో ఉంటాయి. పోలింగ్ స్టేషన్ల నుంచి వెబ్ కాస్టింగ్, లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది. అన్ని పోలింగ్ స్టేషన్ల వద్ద హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తున్నామని కర్ణన్ పేర్కొన్నారు. ఓటర్ల పోలింగ్ స్టేషన్ల వద్ద పారామిలిటరీ బలగాలు బందోబస్తులో ఉంటాయి. డ్రోన్ల ద్వారా మానిటరింగ్ చేస్తాం. ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఓటర్లకు డబ్బులు పంపే అంశంపై ఆర్బీఐతో మీటింగ్ పెట్టాం. ఆర్బీఐ మానిటరింగ్ ఉంటుంది. ఇప్పటి నుంచి పదకొండు సాయంత్రం వరకు వైన్ షాపులు క్లోజ్ ఉంటాయి. ఓటర్లందరూ ముందుకు వచ్చి ఓటు వినియోగించుకోవాలని ఆర్వి కర్ణన్ తెలిపారు. ఇక అదేవిధంగా అరవై ఐదు లొకేషన్స్లో రెండు వందల ఇరవై ఆరు క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు ఉన్నాయన్నారు. క్రిటికల్ పోలింగ్ స్టేషన్ల వద్ద పారామిలిటరీ బలగాలు ఉంటాయని, పోలింగ్ స్టేషన్ల వద్ద పోలీసుల బందోబస్తు ఉంటుందని, ఎన్నికల ఉల్లంఘన కేసులు ఇరవై ఐదు నమోదయ్యాయని, ఇప్పటి వరకు మూడు కోట్ల అరవై లక్షల నగదు పట్టుకున్నామని హైదరాబాద్ పోలీసులు తెలిపారు. ఇప్పటి వరకు ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఘటనలు జరగలేదు. అయితే రెండు వందల ముప్పై రౌడీ షీటర్లను బ్యాన్ ఓవర్ చేశామని, ఒక వెయ్యి ఏడు వందల అరవై ఒక్క లోకల్ పోలీసులు బందోబస్తులో ఉంటున్నారన్నారు. ఎనిమిది కంపెనీల బలగాలు బందోబస్తులో ఉంటాయి. కాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మరణంతో జరుగుతున్న ఈ ఉప ఎన్నికల కోసం ప్రధాన పార్టీలు సర్వశక్తులు ఒడ్డి ప్రచారం చేస్తున్నాయి. ప్రత్యేకించి అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రచారాన్ని హోరెత్తించాయి. మరోవైపు బీజేపీ సైతం గెలుపు కోసం తీవ్రంగా శ్రమించింది. అయితే విజయం ఎవరిని వరిస్తుందో, ప్రజానాడి ఏమిటో ఎవరికీ అంతు చిక్కడం లేదు. సుమారు నాలుగు లక్షల ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో తమ మనోగతాన్ని వెల్లడించేందుకు ఓటర్లు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే ఆ పార్టీ ప్రజల పాలనకు, లేదా బీఆర్ఎస్ గెలిస్తే ప్రజలు మళ్లీ ఆదరిస్తే ఆ పార్టీ చెప్తున్న ప్రజా వ్యతిరేకతకు ఈ ఉప ఎన్నిక ఫలితం రెఫరెండం అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.